Hi friends, welcome to S V S A. మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా palampeta గ్రామంలో ఉన్న రామప్ప గుడిగా పిలువబడే రుద్రేశ్వర స్వామి ఆలయానికి వెళుతున్నాం. ఇది హైదరాబాద్ నుండి రెండు వందల కిలోమీటర్ల దూరంలో మరియు Warangal కి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు మనం గుడికి అత్యంత సమీపానికి చేరుకున్నాం. ఇక్కడ కార్ పార్కింగ్ ఉంది. ఇక్కడ మనం కార్ పార్క్ చేసేసి లోపలికి వెళ్ళబోతున్నాం. ఈ ఆలయంలో శివుడు రుద్రేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు. ఒకవేళ మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించాలనుకుంటే గుడి తెరిచి ఉండే సమయం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఈ మధ్యలో మీరు వెళ్ళి ఆలయాన్ని సందర్శించుకోవచ్చు, దైవ దర్శనం కూడా చేసుకోవచ్చు. ఈ ఆలయాన్ని తెలుగు ప్రాంతాన్ని సుదీర్ఘకాలం పరిపాలించిన Kakatiya ల హయాంలో చక్రవర్తి గణపతి దేవుడి సేనాని రేచర్ల రుద్రుడు పన్నెండు వందల పదమూడులో ఈ గుడి నిర్మాణం ప్రారంభించారు. సుమారు నలభై సంవత్సరాల పాటు ఈ ఆలయ నిర్మాణం కొనసాగిందని చరిత్రకారుల అంచనా. సాధారణంగా ఏ గుడికైనా సరే ఆ గుడిలో ఉండే దేవుడి మీద, అంటే ఆ మూల విరాట్టు పేరు మీదే ఆ గుడి పేర్లు ఉంటూ ఉంటాయి. ఉదాహరణకి వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయమని, కొండగట్టు హనుమాన్ Temple అని, ఇట్లా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం అని ఇలా పేరు వస్తుంది. కానీ కానీ ఈ గుడికి ప్రత్యేకత ఏంటంటే ఈ గుడిని ఎవరైతే నిర్మించారో ఆ శిల్పి పేరు మీద, అంటే ఈ గుడిని నిర్మించింది రామప్ప, ఆ శిల్పి పేరు మీదే రామప్ప దేవాలయంగా ప్రసిద్ధిగాంచడం మరొక విశేషం.
ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ గుడిని పునాదులు లేకుండా, ఎటువంటి పునాదులు లేకుండా కేవలం ఇసుక మీద నిర్మించారు. ఈ గుడిని ఆరడుగుల ఎత్తున్న నక్షత్రాకార మండపంపై నిర్మించారు. ఈ ఆలయం గర్భాలయం, విమాన గోపురం నిర్మాణంలో వాడిన ఇటుకలు నీటి మీద తేలియాడుతాయని చెబుతారు. ఈ దేవాలయంలో ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా అక్కడ కింద నేల మీద రాళ్ళు ఎగుడు దిగుడుగా ఉన్నాయి కదా, అవి శాండ్ బాక్స్ టెక్నిక్తో నిర్మించడం వల్ల భూకంపం వచ్చినప్పుడు ఆ రాళ్ళు కదిలి వాటికి అవే అడ్జస్ట్ అయిపోయినాయి, అంటే సర్దుకున్నాయి అన్నమాట. గుడికి ఏ విధమైన నష్టము కలగకుండా స్థిరంగా అలా నిలబెట్టడానికి వాటిని అలా ఏర్పాటు చేశారు. చూశారా ఎంత అద్భుతమైన సాంకేతికతను ఆ రోజుల్లోనే ఉపయోగించారు. ఇలా ఈ గుడిని భూకంపాలను తట్టుకునేలా నిర్మించారు. ఈ గుడి అనేక యుద్ధాలు, దాడులు, పదిహేడవ శతాబ్దంలో ఒక భూకంపాన్ని కూడా తట్టుకుని నిలిచింది. కానీ కాలక్రమంలో గుడి పరిధిలోని కొన్ని చిన్న చిన్న నిర్మాణాలు దెబ్బతిన్నాయి. ప్రధాన ద్వారం దెబ్బతింది. పదమూడు వందల పదిలో అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాని మాలిక్ కాఫర్ దండయాత్రలో కొంత భాగం, ఆధునిక కాలంలో గుప్త నిధుల కోసం జరుపబడిన తవ్వకాల్లో మరికొంత భాగం ధ్వంసమైంది. ఇది గుడి ముందు భాగంలో, అంటే గర్భగుడికి, అంటే శివయ్యకి ముందు భాగంలో ఉన్న నందీశ్వరుడు అనమాట. గుడి బయట వైపు ఉంటుంది ఇది. చూడండి, నల్లరాతితో ఎంత స్మూత్గా అద్భుతమైన ఫినిషింగ్ ఉందో చూడండి. నందీశ్వరుడు చాలా అద్భుతంగా ఉన్నాడు కదా.
గర్భగుడి ముందుండే మండపం అద్భుతమైన శిల్పకళతో అలరారుతూ ఉంటుంది. స్తంభాల నుంచి పైకప్పు మధ్యలో ఉన్న నల్లరాతితో చెక్కిన నాట్యభంగిమల శిల్పాలు, మండపం పైకప్పు లోపలి భాగంలో చెక్కిన సూక్ష్మ శిల్పాలు, బయటి గోడలపైన స్తంభాలపైన చెక్కిన శిల్పాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ప్రముఖ కూచిపూడి నృత్యకారుడు శ్రీ నటరాజ రామకృష్ణ గారు ఈ గుడిపై ఉండే శిల్పభంగిమలను ఆధారం చేసుకుని పేరిణి శివతాండవం అనే నృత్యాన్ని పునరుద్ధరించారు. ఇది చాలా అద్భుతమైన విషయం కదా. ఈ గుడి మీద ఉన్న ఆ శిల్పాలు మళ్ళీ ఆ అంతరించిపోయిన నృత్యాన్ని పునరుద్ధరించడానికి ఎంతగానో దోహదపడ్డాయి. అయితే సందర్భం వచ్చింది కాబట్టి ఫ్రెండ్స్, పేరిణి శివతాండవం గురించి మీకు ఒక విశేషతని తెలియజేస్తాను. అసలు పేరిణి అంటే దాని అసలు పేరు ప్రేరణ, ప్రేరణ శివతాండవం. అసలు ప్రేరణ అంటే దేనికి ప్రేరణ అంటే, Kakatiya ల కాలంలో యుద్ధానికి వెళ్ళబోయే ముందు సైనికుల్లో ఉత్సాహాన్ని కలిగించటం కోసం, ప్రేరణని కలిగించటం కోసం ఈ నృత్యాన్ని చేసేవారనమాట. అందుకని ప్రేరణ శివతాండవం అయితే దానిని పేరిణి శివతాండవంగా కాలక్రమంలో పేరు అలా వచ్చిందనమాట. అయితే అటువంటి అద్భుతమైన ప్రేరణ శివతాండవం ఆ దేవాలయంలో ఉన్న శిల్పాల భంగిమలను ఆధారంగా చేసుకొని మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. ఇది ఎంతో గొప్ప విషయం కదా. అయితే జాయప సేనాని వ్రాసిన నృత్య రత్నావళిలో భంగిమలు కూడా ఈ గుడిపై శిల్పాలుగా చెక్కారు. ఈ గుడికి సంబంధించి మరొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, సాధారణంగా ప్రతి గుడి నిర్మాణానికి కొన్ని శాసనాలు ఉంటాయి కదా, వాటిలో కొన్ని శిథిలమైపోతూ ఉంటాయి. ఈ గుడికి సంబంధించిన శాసనం మాత్రం పాడవకుండా కేవలం ఆ శాసనం కోసం మాత్రమే ఒక మండపాన్నే నిర్మించేశారు.
అయితే ప్రస్తుతం భారత పురావస్తు శాఖ అధీనంలో ఉన్న ఈ గుడికి వరల్డ్ హెరిటేజ్ సైట్ హోదా కోసం రెండు వేల పద్నాలుగు నుంచే ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో వారసత్వ హోదా కోసం మన కేంద్ర ప్రభుత్వం భారత్ నుంచి ఈ ఒక్క ఆలయాన్నే నామినేట్ చేసింది. అయితే యునెస్కో వరల్డ్ హెరిటేజ్ కమిటీ తమ నలభై నాలుగవ సమావేశంలో ఈ గుడికి ప్రపంచ వారసత్వ హోదాను ఇస్తూ తీర్మానించింది. ఇది మనకి చాలా గర్వించదగ్గ విషయం కదా. సాధారణంగా ఈ రోజుల్లో మనం కట్టుకునే సామాన్యమైన ఇల్లు కానీ, పెద్ద పెద్ద భవంతులు కానీ, ఇక ఆధునిక దేవాలయాలు కానీ అవన్నీ కూడా సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల్లో కంప్లీట్ అయిపోతాయి. కానీ ఆ రోజుల్లో ఈ గుడిని కట్టడానికి నలభై సంవత్సరాల సమయం పట్టింది. ఎందుకంటే ఎంతో అద్భుతమైన శిల్ప సంపదతో ఈ గుళ్ళని నిర్మించారు. అప్పటి సంస్కృతి సాంప్రదాయాలను, కొన్ని నృత్యాలను, వీటన్నిటిని కూడా ఆ శిల్పాలలో అమర్చటం, అద్భుతమైన ఇంజనీరింగ్ టెక్నాలజీని వాడటం, అంటే భూకంపాల నుంచి ఏ విధమైన సమస్యలు ఏర్పడకుండా ఈ గుడిని నిర్మించటం కానీ, ఇంకా ఎటువంటి పునాదులు లేకుండా కేవలం ఇసుక మీద అలా నక్షత్రాకారంలో ఆరు అడుగుల ఎత్తులో మండపాన్ని తయారు చేసి దాని మీద గుడిని కట్టడం అంటే ఎంత అద్భుతమైన విషయం అండి ఇది. అదిగోండి చూడండి, అప్పట్లో కట్టిన గుడికి సంబంధించిన కొన్ని ధ్వంసమైనవి, శిథిలమైనవి అవన్నీ కూడా అక్కడ పేర్చారు గుట్టలు గుట్టలుగా. చూడండి అవన్నీ కూడా.
చీకటైపోతుంది. చూడండి, రామప్ప దేవాలయం వెన్నెల కాంతుల్లో ఎంత అందంగా ఉందో చూడండి. ఫ్రెండ్స్, నచ్చిందా ఈ దేవాలయం? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేసుకోండి మరియు నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను చేసే ఇలాంటి మరెన్నో వీడియోలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతాయి. ఈ వీడియోని చూసిన మిత్రులందరికీ మా SVSA Creations తరపున హృదయపూర్వక ధన్యవాదములు.